హాయ్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Welcome to Shivaganga tarot. My name is Sneha Patel. ఓకేనా అండి? ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. ముక్కోటి దేవతల ఆశీస్సులు ఖచ్చితంగా మీ అందరికీ ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా మేల్ ఫీమేల్ అందరికీ వర్తిస్తుంది. సపరేషన్లో ఉన్నవారికి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, దూరమైన బంధాలు దగ్గర కావడానికి, ఒకటే ఇంట్లో ఉంటూ ఫ్యామిలీస్ మాట్లాడుకోకుండా ఉండడము, అదర్ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ ఉండే సిచ్యువేషన్లో కొన్ని ఏదో మనీ పరంగా సమస్యలు ఉండొచ్చు, ఏదో కొన్ని జరగచ్చు, ఎన్నో ఉంటాయి. మనిషి అన్నప్పుడు చాలా కష్టాలు ఉంటాయి, చాలా పరిస్థితులు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది ఏ స ఏ ఎవరికైనా వర్తిస్తుందండి. ఆడవారు చూస్తే మగవారు, ఇప్పుడు ఒక ఆడవారు చూస్తున్నారు, మీ ముందుకు వచ్చింది ఆ వీడియో, మీరు చూస్తున్నారు, మగవారి గురించి ఆలోచిస్తున్నారు అనుకోండి, ఈ వీడియో మీ మగవారి గురించి వర్తిస్తుంది. లేదు మగవారు చూస్తున్నారు అనుకోండి, ఆడవారి గురించి వర్తిస్తుందండి. అర్థమవుతుందా అండి? ఇంకా మీరు వీడియోస్ చూస్తున్నారనుకోండి, మీ మనసులో ఎవరైనా ఉన్నారనుకోండి, మీరు ఇష్టపడ్డారనుకోండి, వాళ్ళ కోసం అనుకోండి, లేదా విడాకులు తీసుకొని దూరంగా ఉన్నారనుకోండి, మీ మనసులో ఇంకెవరైనా ఉన్నారా, మగవారికైనా ఆడవారికైనా వాళ్ళ కోసం అనుకోండి, ప్రతి ఒక్కరికి వీడియో వర్తిస్తుంది. ఓకేనా? మరి కంటెంట్ ఏందో చెప్పుకుందాము. మీ దగ్గరికి వేగంగా త్వరలోనే ఒక ఆఫర్ వస్తుంది. ఆఫర్ వస్తుందంట. ఆఫర్ ఏ రూపంలో వస్తుంది చూద్దాం రండి. ఓకేనా? ఓకే, మరి కార్డ్స్ అయితే షఫల్ చేస్తా. Universe gratitude, universe gratitude, universe gratitude, universe gratitude. Hara Hara Mahadev, Hara Hara Mahadev. ఓం పరమశివయ్య. ముక్కోటి దేవతల ఆశీస్సులతోటి ప్రతి ఒక్కరికి చూసే యూఎస్కి కరెక్ట్ రీడింగ్ రావాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో వల్ల చాలామందికి రిలాక్స్ ఉండాలి, ఎంతోమందికి రిలాక్స్ ఉండాలి, రిలాక్స్ ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఓకేనా? ప్రతి ఒక్కరికి రిజనెట్ కావాలని చాలా కోరుకుంటున్నాను. ఎవరికైతే మీరు thirty or forty percent resonate అయిందంటే, ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీదే అనుకోండి. స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి, మీకు రిజనెట్ అవుతుంది. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే గడ ఒకటి ఫోన్ నెంబర్ అయితే రాసి పెట్టిన, ఇంకా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయరి. One question, two question, three questions, మీకు నచ్చిన ఎన్ని నచ్చితే అన్ని క్వశ్చన్స్ తీసుకోవచ్చు, లేదంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఏదైనా సరే మీకు ఖచ్చితంగా వర్తిస్తుంది. నో కాంటాక్ట్ సచ్ సపరేషన్, ఎలాంటి డిస్టర్బెన్స్లో ఉన్నవారికైనా మన దగ్గర సొల్యూషన్ ఉంది. బిజినెస్ పరంగా కావచ్చు, పొలిటికల్ రంగాలలో ఉన్నవారికి కావచ్చు, ప్రతి ఒక్కరికి మన దగ్గర రెమెడీస్ ఉన్నాయి, సొల్యూషన్స్ ఉన్నాయి. మనం రీడింగ్ ఇవ్వగలుగుతాం. Okay, I'm I'm healthy, gratitude, gratitude, I'm healthy, gratitude, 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 universe.
ఓకే, డివైన్ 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 ఇచ్చబోయే మెసేజ్ ఏంటో చూద్దాం మరి, ఓకేనా? ఓకే, హరహర మహాదేవ్ పరమశివ, ఆ పరమశివుడే అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను, ఓకేనా? మీ దగ్గరికి అతివేగంగా త్వరలోనే ఒక ఆఫర్ వస్తుందంట. మరి ఏం ఆఫర్ చూద్దాం. అబ్బో, బహు విచిత్రంగా ఉన్న ఈ ఆఫర్ని ఆస్వాదించడం ఎలా చూద్దాం. ఓకే, నిజంగానే వస్తుంది ఆఫర్, చూద్దాం. నిజంగా రాకపోతే నేను కంటెంట్ ఎందుకు చెప్తా మరి, వస్తుంది. మీరు మరి ఆఫర్ని స్వీకరిస్తారా స్వీకరించరా? బో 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 భలే ఉందండి వీడియో మాత్రం, నిజంగా చెప్తున్నా. ఈ వీడియో ఎవరు చూస్తారో కానీ దయచేసి స్కిప్ చేయకుండా మాత్రం చూడుర్రి. ఎవరైతే చూస్తారో గాలు అదృష్టవంతులు అబ్బా, నిజంగా చెప్తున్నా, చాలా అదృష్టవంతులు నిజంగా. అంటే ఇంత లక్కీ పర్సన్ నేను ఎప్పుడు కూడా చూడలేదు. అంటే ఎన్ని వీడియోస్లలో ఎప్పుడు కూడా ఇంత లక్కీ నాకు రాలేదండి వాస్తవానికైతే, నిజంగా చెప్తున్నా. సూపర్ అయితే నిజంగా marvellous. Bottom of the deck కూడా చూడు, ఎక్సలెంట్ ఉంది. ఇది విచిత్రమైన డెక్, ఇగో థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఇది బాటమ్ ఆఫ్ the deck, ఓకేనా? మీ ముందే తీసేసిన. అయితే నేను చెప్పింది ఏంది మీకు ఇందాక మంచిగా గుర్తుకుందా? ఇది నాకు నవ్వొస్తుంది, హ్యాపీ, I'm believe me, నేను నమ్ముతున్నా. నాకు నవ్వు కూడా వస్తుంది, సంతోషం కూడా వస్తుంది, అన్నీ వస్తుంది, ఏడుపు వస్తుంది, దుఃఖం వస్తుంది, గన్నీ వస్తుంది. అయితే మీ దగ్గరికి వేగంగా త్వరలోనే ఒక ఆఫర్ వస్తుందంట. ఆఫర్ ఏ రూపంలో వస్తుంది? Third party. భగవంతా నమస్కారం, శతకోటి వందనాలు ఆ శివయ్యకు. పరమశివ లీలలేందో మనకు తెలియదు, ఆ శివయ్య లీలలు గిట్లా కూడా ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఓకేనా? అయితే ఎవరో పెళ్ళైన పర్సన్, ఎక్కువ మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు. నేను చెప్తున్నాను కదా, ఇగో గుర్తుపెట్టుకోరి. ఇగో ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తావేందక్క సొల్లు సోది అని మాత్రం అనుకోవద్దు. నేను చెప్పేది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోరి. ఈ వీడియో ఎవరి ముందుకు వస్తే వస్తుందో, వాళ్ళు ఎవరైతే చూస్తారో గాల కోసమే ఈ వీడియో. నిజంగా సొంత భార్యనే చూసింది అనుకోండి తన భర్త కోసం, నిజంగా నా లైఫ్లో థర్డ్ పార్టీ ఉంది అని అర్థం. లేదు భర్తనే చూసిండు అనుకోండి, నిజంగానే వాళ్ళ లైఫ్లో భర్తకి భర్త చూస్తే భార్యకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే ఇంకొకరు, అంటే భార్యకి ఇంకొకరు ఉన్నారని అర్థం, ఓకేనా? మీరు దయచేసి భార్య భర్తల గురించి మాట్లాడుతున్నాను అని తిట్టుకొని మన్ను దుమ్ము పోయకూరి, అర్థమవుతుందా? రిలేషన్షిప్స్ అంటే సీక్రెట్గా ఇలా మెయింటెనెన్స్ చేస్తున్నారు చాలామంది, ఓకేనా? గివ్వే మరి ఆఫర్ అంటే ఏందనుకుంటున్నావు? ఆఫర్లు అంటే ఏమైనా పైసలు అనుకుర్రా, లేకపోతే ఏమైనా ఇందిరమ్మ ఇండ్లు అనుకుర్రా, డబల్ బెడ్రూమ్ అనుకుర్రా, లేకపోతే ఐదు లక్షల పాలసీలు అనుకుర్రా, అసలు ఏమనుకుర్రు? కాదు, థర్డ్ పార్టీ ఆఫర్.
దిమ్మ తిరిగిపోయే సమాధానం ఈడ థర్డ్ పార్టీ ఆఫర్. అది మగవారికే కావచ్చు, ఆడవారికే కావచ్చు, వీడియోస్కే కావచ్చు, విడాకులు తీసుకున్న వారికి కావచ్చు, లవ్ చేసుకునే వాళ్ళ ఇద్దరి మధ్యలో ఇంకొకరు దూరొచ్చు, అలా లవ్ ఎండ్గా ఎండ్ చేయడానికి దూరొచ్చు, కుళ్ళు కుతంత్రాలతో రావచ్చు, ఏదైనా కావచ్చు. థర్డ్ పార్టీ అంటే ఒక ఆడదే కావాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకొని. ఫిజికల్ రిలేషన్షిప్ ఉన్న ఆడదే కావాల్సిన అవసరం లేదు. థర్డ్ పార్టీ రిలేషన్ అంటే ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, అటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఉన్న వాళ్ళైనా కావచ్చు, మనం వర్క్ చేసే ప్లేస్లో ఉన్నవారు కావచ్చు. మన మనసు మనసుకు కూడా అదుపులో లేనప్పుడు మన మనసు కూడా ఒక్కొక్కసారి థర్డ్ పార్టీ అవుతుందండి, గుర్తుపెట్టుకోర్రి. ఇందులో ఎక్కువగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు. లవ్ మ్యారేజ్ ఎక్కువగా చేసుకున్నవారు, లవ్ చేసి పెళ్లి చేసుకున్న వారు కనిపిస్తున్నారు. కొంతమంది అరేంజ్ మ్యారేజ్ కనిపిస్తున్నారు. ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకొని ఇగో గిట్ల గీ బంధాన్ని కట్టి పడేసి ప్రేమ అని ఒక నాలుగు ముక్కలతోటి వీళ్ళ జీవితము అజ్ఞాతవాసంలోకి తోసేసి వేరే వాళ్ళకు ఆఫర్ ఇవ్వడానికి గట్ల గిట్ల కాకుండా ప్రపోజల్ పట్టుకొని గిట్ల ఉరుకుతుండు. మరి ఇగో చూసిరా, పెళ్లి చేసుకుండు. ఆ పెళ్ళి అనేది ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఆమెనే చేసుకోవచ్చు, అతనైనా చేసుకోవచ్చు, ఎవరో ఒకరికి, ఇద్దరికి, ఆడవాళ్ళకి మగవాళ్ళకి వర్తిస్తుంది. ఈ ప్రపోజల్ కార్డు పట్టుకొని గిట్లు ఉరుకుతుర్రు. మరి ఉరికి ఉరికి ఏడుదాకా పోతారంటే వీళ్ళు మనీ మైండెడ్. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే డబ్బులు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకి ప్రపోజల్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒక మనిషి అందానికంటే ముఖ్యంగా డబ్బుకి విలువ ఇచ్చేవారు కొందరు కనిపి చెప్పాను కదా, ఉన్న వాళ్ళని వదిలేసుకొని, మనీ మైండెడ్ ఉన్న వాళ్ళని వదిలేసుకొని ఇలా ఆఫర్ అంటూ ఏదో థర్డ్ పార్టీ వీళ్ళ లైఫ్లో అయితే ఉంది. అయితే వీళ్ళు చిన్ననాటి ప్రేమి చిన్ననాటి నుంచి ప్రేమించుకున్న వారైనా కావచ్చు. అంటే చిన్ననాటి నుంచి అంటే కొంతమంది పెళ్ళి చేసుకోక ముందుకే లవ్ చేసుకుంటారు. వాళ్ళ లవ్ ఇంట్లో ఒప్పుకోరు. ఒప్పుకోకపోతే వాళ్ళ పెద్దలు కుదిర్చిన పెళ్ళి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఏదో కొద్ది స సందర్భాల వల్ల మళ్ళీ వీళ్ళు కలవాల్సిన అవసరం వస్తుంది అన్నట్టు. గట్ల ఇగో ఇంటోళ్ళు ఇప్పుడు వాళ్ళ వైఫ్ ఉందండి, చెప్పాను కదా, ఇగో మ్యారేజ్ కార్డు చూపించాను ఆల్రెడీ, ఇదిగో మ్యారేజ్ కార్డు, ఓకేనా. వాళ్ళ వైఫ్ అయితే ఉంది. ఇగో వాళ్ళ వైఫ్ని ఇగో గిట్లా ఇగో గిట్లా పంపించేస్తుండు అనుకో, గిట్లా థర్డ్ పార్టీ అంటే వాళ్ళ వైఫ్ కావచ్చు. వైఫ్ అంటే భార్యని అనుకోవద్దు, భర్త అంటే భర్తనే అనుకోవద్దు.
లేదంటే భార్యాభర్తలు ఇద్దరూ దూరంగా ఉండొచ్చు. వీళ్ళిద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఉండొచ్చు. థర్డ్ పార్టీని పంపించేసి భార్యతోటి రిలేషన్షిప్ పెట్టుకోవడానికి ముందడుగులో వెళ్తున్నట్టు అర్థం. ఇక్కడ కూడా మూవ్ ఆన్ ఉంది. అంటే వీళ్ళని వదిలేసిండు ఇక్కడ ఇక్కడ వదిలేసేసి ఇట్లా మళ్ళీ తిరిగి ఒంటరిగా రావడం జరుగుతుంది. ఎక్కడికి వస్తున్నాడు మరి? అయితే భార్య దగ్గరికైనా రావాలి, లేకపోతే భార్యనే వీళ్ళిద్దరి మధ్యలో థర్డ్ పార్టీ అయితే భార్యను వదిలేసి ఇంకొకరి దగ్గరికి వెళ్తాడు. లేదంటే ఇంకొకరు థర్డ్ పార్టీ అయితే భార్య దగ్గరికి వస్తారు. భర్తనే నిజంగా థర్డ్ పార్టీ అయితేనేమో భర్తను వేరే వాళ్ళని వదిలేసి భర్త దగ్గరికి వస్తారు వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉంటే. లేదు హస్బెండే ప్రాబ్లం అనుకుంటేనేమో హస్బెండ్ని వదిలేసి వేరే వాళ్ళతో రిలేషన్షిప్కు వెళ్తారు, హస్బెండ్ని వదిలేస్తారు. లవర్సే అనుకోండి, వాళ్ళిద్దరికి క్యాస్ట్ ఫీలింగ్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, జాబ్ కావచ్చు, మనీ కావచ్చు, ఏదైనా కావచ్చు, పెద్దల అంగీకారం లేకపోవచ్చు. ఈ మధ్య చూస్తున్నాం చాలామందికి ఇలాంటి లవ్ మ్యారేజ్లు అనేటివి హండ్రెడ్లో నైంటీ పర్సెంటేజ్ సక్సెస్ అవుతున్నాయి, టెన్ పర్సెంట్ సక్సెస్ కావట్లేదు. ఆ రకంగా కావచ్చు. ఇద్దరు వ్యక్తుల మధ్యలో విడిపోయి అనోన్ పర్సన్ అయితే ఆఫర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. గిట్లా పంపించేసి గిట్లా వీళ్ళు ఒంటరిగా తిరిగి వచ్చి వాళ్ళకి లైఫ్ని ఇచ్చి ఇక పోయినది ఏందో పోయింది అని బాగా కొంచెం అయితే ఇన్ని రోజులైతే కొద్ది రోజులు ఉన్నారు కాబట్టి కొంచెం ఆలోచించడం అయితే జరుగుతుందండి. ఆలోచించడం జరుగుతుంది. ఇగో కొన్ని రోజుల వరకు బాధ అనేది తప్పదు. థర్డ్ పార్టీ ఉంది అని చెప్పాను కదా, ఇగో థర్డ్ పార్టీ చూడు, ఇగో ఇగో థర్డ్ పార్టీ, ఇగో థర్డ్ పార్టీ ఉంది. థర్డ్ పార్టీ మూవ్ ఆన్ అయిపోయి అంటే పంపించేశారు ఆల్రెడీ. కొంతమంది అయితే వాస్తవానికి చెప్పాలంటే భార్యాభర్తలు ఉంటారు కదండి, ఒక ఫ్యామిలీ ఉంది, ఉండగా ఇంకో రిలేషన్ ఆఫర్, ఇంకో ఇంట ఇంట్లో ఒకరిని పెట్టుకొని కూడా ఇంకో రిలేషన్ మెయింటైన్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఆడవారు మెయింటెనెన్స్ చేస్తుండొచ్చు, మగవారు మెయింటెనెన్స్ చేస్తుండొచ్చు. ఏ రిలేషన్ అయినా అదర్ రిలేషన్ దేనికైనా వర్తిస్తుంది, మీకు చెప్పాను. అయితే ఆఫర్ని అంగీకరిస్తారా లేదా అని కొంచెం బాధపడుతున్నారు. ఎందుకంటే ఎట్లాగో ఇంట్లో ఉన్న వాళ్ళని బయటకు, బయట ఉన్న వాళ్ళని ఇంట్లోకు, ఏదో ఆఫర్ ద్వారా ఇంట్లోకి వెళ్ళి బయటకో, బయటకు వెళ్ళి ఇంట్లోకో ఏదో ఒక సన్నివేశాలలో ఎక్కడికి వెళ్ళి అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళకు దగ్గరగా ఉన్న వాళ్ళని దూరం చేసి దూరంగా ఉన్న వాళ్ళ బంధుత్వాలని దగ్గర చేసుకోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇదైతే ఇగో అట్లా వేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఒప్పుకుంటారా లేదా, ఇది ఎంతవరకు కరెక్టు, పది మందిలో పరువు అయిన పని జరుగుతుంది కాబట్టి ఇక్కడ స్ట్రెంత్ కూడగొట్టుకుంటున్నారు, ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు, ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు, పోసెస్నెస్ తోటి ఉంటున్నారు. ఎంత వీళ్ళు ఎట్లా అంటే నిజంగా వీళ్ళంతా ఇంకా ఇది ఇంకెవరు ఉండరు, అంత స్ట్రెంత్ కూడగట్టుకుంటున్నారు ధైర్యంగా. మల్టీ మైండెడ్ మనుషులని ఇట్లా వెన్నతో పెట్టిన విద్యగా బాగా నమ్మిస్తారు. బాగా ఎట్లా అంటే పవర్ఫుల్ లేడీ కావచ్చు, పవర్ఫుల్ లేడీస్ ఉండొచ్చు, బాయ్స్ ఉండొచ్చు, పవర్ కావచ్చు, అది ఏదైనా సరే వీళ్ళ రిలేషన్షిప్ ఎట్లా అంటే కరెంట్ ఫీలింగ్స్ తోటి కూడిన, ఎమోషనల్ తోటి కూడిన లవ్ ప్రపోజల్ లాంటి మంచి మూమెంట్స్ ఉన్న కొద్ది రోజులు ఫిలిక ఫిజికల్ రిలేషన్షిప్లో ఉండి దూరం అయిపోయి ఎడబాటుని తట్టుకోలేక మళ్ళీ దగ్గర కావడానికి ప్రయత్నం చేయడం అనేది అయితే జరుగుతుంది. ఆ ప్రయత్నం అయితే కరెక్ట్గా జరుగుతుందా లేదా అని వీళ్ళిద్దరు ఆలోచిస్తారండి. సరే, అంతగానం జగ్గులు అయినరు, అవి జరంతా ఉరికి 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 పోయి ఆఫర్ ఇచ్చిండ్రు. ఎవరికి ఇచ్చిర్రు? యోగిలకు ఆఫర్ ఇచ్చిండ్రు. అర్థం కనిపిస్తుంది, ఆఫర్ ఇచ్చిండ్రు. ఇస్తే మీరు వీళ్ళు ఏం చేసిర్రు? అంగీకరిస్తుర్రు, ఆలోచిస్తున్నారు ఎంతవరకు కరెక్టు, ఈ ఆఫర్లో నేను జీవించడం ఎంతవరకు కరెక్టు, ఇది నాకు న్యాయమేనా, సరితలు ఏదైనా సరే తక్కట్లో వేస్తే సరి సమానంగా ఉండేలాగా ఉంటే ఏం కాదు అని వారు కూడా నిజాయితీగా ఆలోచిస్తున్నారు. మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, కొంచెం నిజాయితీగా ఆలోచిస్తున్నారు. ఇద్దరు ఆలోచించుకోవడం అనేది జరుగుతుంది. ఈ చేసే పని ఎంతవరకు కరెక్టు అని ఒక్కోసారి తన మనసు చేయమని చెప్తుంది, ఒక్కోసారి ఆఫర్ వద్దని చెప్తుంది. వీళ్ళు ఒక సందిగ్ధంలో పడిపోయి ఉన్నారండి, దిగ్ దిగ్భ్రాంతికి గురై ఉన్నారు. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ని వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోతున్నారు. ఎంత స్ట్రెంత్ కూడగొట్టుకున్నా కానీ ఈ బంధం అనేది బలపడుతుందా? బలపడిన బంధాన్ని దూరం చేసుకున్న తర్వాత ఈ రిలేషన్షిప్లో సిచ్యువేషన్లో అండ్ వీరి గురించి కానీ వారి గురించి కానీ తీసుకునే నిర్ణయాల తర్వాత తదనంతరం ఏమి జరుగుతుంది, ఆ జరిగే వాటికి నేను సమాధానం ఎలా ఇచ్చుకోవాలి, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది చాలా బాగా వీళ్ళిద్దరు ఆలోచించడం అనేది జరుగుతుందండి. గిట్లా ఆలోచించినాక గిట్లా కొద్ది కాలం అయితే ప్రౌడ్గా బిహేవ్ చేస్తారు. అంటే ఎట్లా అంటే ఇక నా అంతటి వారు లేరు, నేను గొప్పవాడిని, నా అంత మంచి ఇది లేరు అని కొంచెం పో ఇట్లా ఈగోయిస్ట్ పర్సన్ అంటే వాళ్ళకు ప్రౌడ్ ఉండొచ్చు, లేదంటే డబ్బు ఉండొచ్చు, పరువు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. అన్నీ ఉన్న వీళ్ళు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మొత్తం అనేది పోగొట్టుకోవడం అనేది అయితే జరుగుతుంది. ఎట్లా పోతుంది? ఎందుకంటే ఇంకొకళ్ళకి ఆఫర్ ఇచ్చి నిర్ణయం తీసుకురు కాబట్టి. బంధం అంటే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో బంధాన్ని వాళ్ళిద్దరిని సరి సమానంగా చూసుకొని ఇంటి దగ్గరే పెట్టుకుంటే వీళ్ళు నిజంగా చెప్తున్న ఒక యువరాజు, ఒక యువరాణిలాగా, ఒక నిజంగా వంద మందిలైనా మెప్పించుకోగల అంత సత్తా నాకుంది అని చెప్పి చాలా కూర్చొని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకు వీళ్ళ రిలేషన్షిప్లో వాళ్ళ ఇంట్లోని బయటలోని ఒప్పించుకొని, మెప్పించుకొని, మెప్పు పొందుకొని వాళ్ళ సిచ్యువేషన్స్ని ఆఫర్ లాగా మార్చుకొని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఇక మరి కొంతమంది అయితే చిన్ననాటి నుంచి అంటే చదువుకున్నప్పటి నుంచి దగ్గరై దూరమై మళ్ళీ దగ్గర అయ్యే వాళ్ళు కనిపిస్తున్నారు. అర్థమవుతుందా? వీళ్ళు అన్కండిషన్ లవ్. ఇక చూడండి, లవ్ కార్డ్ కూడా వచ్చింది. నిజంగా చెప్తున్నా, వీళ్ళు లవర్సే, ఇంతకు ముందున్న లవర్స్. అయితే ఇంతకు ముందున్న లవర్స్ అయినా కావాలి, కొత్తగా ఆఫర్ ఇచ్చి ఇంకెవరినైనా లవ్ చేయాలి. ఎక్కడికి వెళ్ళి అయితే లవ్ ఆఫర్ అయితే ఉంది, లవ్ అయితే చేసుకుంటున్నారు, విపరీతమైన ప్రేమ ఉంది. నిజంగా అసలు వీళ్ళను వీళ్ళు మైమరపించిపోయే అంత లోకాన్ని మర్చిపోయి, ప్రజల మాటలను మర్చిపోయి, విమర్శలను మర్చిపోయి, బంధాలను మర్చిపోయి, అన్ని అనివార్య కార్యాల వద్ద అన్నిటినీ మర్చిపోయి వీళ్ళ ఫిజికల్ రిలేషన్షిప్ని కొనసాగించడానికి రీయూనియన్ అయితే పెట్టుకున్నారు. చూడండి, ఇక్కడ రీయూనియన్ కార్డు వచ్చింది, రీయూనియన్ పెట్టుకున్నారు. మరి థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవుతారా చూద్దాం. ఇగో పెట్టుకురు. ఎందుకు పెట్టుకురు? కొంచెం అయితే ఆమె దగ్గర కావచ్చు, అతని దగ్గర కావచ్చు, మనీ ఆఫర్ కూడా ఉంది. మనీ చూస్ చేసుకొని మనీ, కొంతమందికి అయితేనేమో మనీ ఆఫర్ వస్తుంది. ఆఫర్ వస్తుంది అని చెప్పాను కదా. ఏదైనా ఆఫర్ అంటే ఏంది? మనీ. మనీ ఆఫర్ వస్తుంది. ఏదైనా సరే మీ దగ్గరికి వేగంగా త్వరలోనే ఒక ఆఫర్ వస్తుందంట. ఆ ఆఫరు ఏ రూపంలో వస్తుంది మరి చెప్తే వినండి. ఇక ఏ రూపంలో వస్తుంది అంటే ఇగో గీ రూపంలో వస్తుంది. గిదండి అసలు విషయము. ఇక ఆఫర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఈ ఆఫర్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో ఇక ఇది మీకే తెలియాలి. అర్థమవుతుందా అండి? ఆఫర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఈ ఆఫర్ని, సిచ్యువేషన్స్ని, ఈ బంధాలను ఇవన్నిటిని కూడగట్టుకొని వేగంగా త్వరలోనే ఒక ఆఫర్ వస్తుంది. ఆఫర్ని ఏ రూపంలో వస్తుందో తెలియదు అంటే ఈ రూపంలో వస్తుంది. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ రూపంలో ఆఫర్ వస్తుంది. మరి బాటమ్ ఆఫ్ the deck అయితే చూపిస్తాను షిరి. కొద్ది రోజులు బాగానే ఉంటారండి వీళ్ళు సంతోషంగా, ఎందుకంటే కొత్త మురుపం ఇత్తడిపోవు కదా, సంతోషంగా బాగానే గడుపుతారు. ఓకేనా? బాగా గడుపుతారు, సెలబ్రేషన్స్ చేసుకుంటారు. ఇగో సెలబ్రేషన్స్ చాలా మటుకైతే సెలబ్రేషన్స్ పార్కులు ఎంబట, ఊర్లు ఎంబట, అట్లా ఇట్లా ఇరుగు పొరుగు ఏమనుకుంటారో అనే అవన్నీ ఏమి పట్టించుకోకుండా వీళ్ళు ఇట్లా అట్లా ఏ రకంగానో కానీ ఉండడం అనేది అయితే జరుగుతుంది. సరే, మళ్ళీ ఇప్పుడు వీళ్ళ లైఫ్లో నుంచి అయితే పంపించేశారు, వాళ్ళు మళ్ళీ వీళ్ళ లైఫ్లోకి వస్తారా చూద్దాం. వస్తారు. అయితే ఒకరిని వదిలించుకొని ఒకరితో ఉండడం అంటే ఒకరిని దూరం పెట్టి ఒకరిని దగ్గర చేసుకోవడము, ఒకరిని త్వరలోనే ఆఫర్ వస్తుందంట. అంటే ఆఫర్ ఎందుకంటే వీళ్ళ దగ్గర మనీ ఎక్కువ ఉంది కాబట్టి ఆ రకంగా రావచ్చు, మ్యారేజ్ చేసుకోవచ్చు. కొంతమంది లవ్ ప్రపోజల్ ఉంది, సక్సెస్ కావచ్చు. కొంతమందికి జాబ్స్ వస్తున్నాయి, జాబ్స్ రావచ్చు. కొంతమంది ఏమో విడోస్కి మ్యారేజ్ అవుతుంది, విడాకులైన వాళ్ళకి అవుతుంది. ప్రతి ఒక్కరికి మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి. మనస్ఫూర్తిగా ఆ శివయాశీస్సులతోటి ఇవన్నీ జరగాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా? బోర్డమ్ ఆఫ్ the deck కూడా మీకు నేను చూపించాను. The next card చూపించమంటే కూడా నేను చూపిస్తా. సంప్రదింపుల కార్డు ఇగో చూడురి, హ్యాపీ ఫ్యామిలీ ఉంది, ఇగో సోల్మేట్ కలెక్షన్ ఉంది, ఇగో స్టార్ కార్డు ఉంది. నేను కావాలని ఏం తీస్తలేను, మీ కళ్ళ ముందే తీసినా చూసుకోరు. ఇగో గిట్లున్నాయి. ఇక గిట్లున్నాక మరి ఇది ఎంతవరకు నిజము, ఎంతవరకు వీళ్ళది కొనసాగుతుంది ఏంది అనేది చెప్పేసి మనం టైం చూద్దాం. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎంత ముంద ఎంత త్వరలో వీళ్ళు కలుస్తారు? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎంత తొందరగా న్యూ బిగినింగ్ అంటే ఎంత కొత్త లైఫ్ ఎలా స్టార్ట్ చేయబోతారు చూద్దాం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి. ఓకేనా? I in in benefit in benefit అంటే మీకు ఒక ఇరవై రోజులు మార్చ్ ఏప్రిల్ వరకు ఏదైనా మీకు ఆఫర్ రావచ్చు. In beginning April May May వరకు అయినా రావచ్చు. Deleted but login long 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 last long last thinking success will be it is true. అంటే వీళ్ళు ఏం చేస్తే అంటే ఇప్పటి వరకు లాంగ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్గా కలవబోతున్నారండి. ఓకేనా? ఇది గిది మరి ఈరోజు వచ్చింది. అయితే ఇంకొక కార్డు చూద్దాం. The week కావచ్చు, వన్ వీక్ పట్టచ్చు, టూ మంత్స్ పట్టచ్చు. ఓకేనా? ఒక ట్వంటీ ట్వంటీ వన్ డేస్ అట్లా పట్టచ్చు. ఒక టైం అయితే చూసినాం మరి జరంతా మనము. ఇక మనము ఈ ఏంజల్ కార్డ్స్ని ఇప్పటివరకు ఏది చెప్పింది ఎంతవరకు నిజమో చూద్దాం. ఓకేనా? ఏంజల్ కార్డ్స్ని అయితే అడుగుదాం ఇప్పటివరకు చెప్పింది ఎంతవరకు నిజం అనేది. క్లోజ్ now డివెన్స్ అంటే మీరు ఐస్ మూసుకొని ఆ దేవుణ్ణి మీరు మనస్ఫూర్తిగా మీ డేట్ ఆఫ్ మీ మనసులో ఉన్న వారి పేరు, డేట్ ఆఫ్ బర్త్ పేరు తలుచుకొని రీడింగ్ చూడండి, సక్సెస్ వస్తుంది. ఎస్, ఓకేనా? సక్సెస్ అనేది అయితే మీ లైఫ్లో ఉంది, ఇది గుర్తించండి మీరు. ఓకేనా? యాక్షన్, టేక్ your action అంటే మీరు ఇప్పుడు యాక్షన్ తీసుకోవచ్చు. ఓకేనా? టేక్ your action ఓ తీసుకోవచ్చు. Year of Now అంటే ఈ ఇయర్లో ఎండింగ్ వరకు అయితే జరుగుతుందండి. ఓకేనా? ఇయర్ ఎండింగ్ వరకు అయితే ఖచ్చితంగా జరుగుతుంది. Don't stop అంటే మీరు ఏదైనా అనుకున్న పనులు సక్సెస్ఫుల్గా అవుతాయి, ఆపేయకండి. కం క్యూరియాసిటీ, కన్ఫర్మేషన్ is curiosity అంటే మీరు క్యూరియాసిటీగా ఉండండి, కన్ఫర్మేషన్ అయితే ఉంది. వెయిట్, కొంతమంది అయితే వెయిట్ చేయండి కాల్స్ కోసము, మ్యారేజ్ కోసం, దేనికోసం అని. బిగ్ హ్యాపీ చారియట్, మీరు ఖచ్చితంగా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకేనా? మీరు ఖచ్చితంగా జరగబోయేదే మనకి ఇక్కడ చూపిస్తుంది. రొమాన్స్, ఓకేనా? రొమాన్స్ అయితే మీకు కొంతమంది లైఫ్లో జరుగుతుంది, ఉంటుంది. ఓకే, బి అబండెన్స్, నమ్మకం కూడబెట్టుకుంది. సక్సెస్, ఓకేనా? మీరు అనుకున్న ప్రతి పనులు సక్సెస్ అయితే. ఓకేనా? ఈ వీడియో ఎంతవరకు అయితే మీ అందరికీ నచ్చిందో దయచేసి నచ్చిన వాళ్ళందరూ కూడా ఆ శివయ్య ఆశీస్సులతోటి అందరూ నన్ను, నా వీడియోస్ని ఆదరించి, Shivaganga taro ఆదరించి మీ ఆదర అభిమానాలు నా మా పైన ఉండాలి. ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. మీరు అనుకున్న కోరికలు నెరవేరాలి. ఎవరికి చెడు జరగద్దు, మంచి జరగాలి. చెడులో కూడా మంచిని వెతకండి, అప్పుడే మనం ముందడుగేయగలుగుతాము. చెడపకురా చెడేవన్నారు. ఒకరిని చెడగొట్టే ముందు మిమ్మల్ని మీరు గురించి కూడా ఆలోచించుకోర్రి, ఆలోచించుకుని ముందడుగేయండి. మీరు అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి నిండు నూరేళ్లుగా అందరూ జీవించాలి, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా. ఆ శివయ్య ఆశీస్సులతో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీతో మీ స్నేహ పటేల్. ఓకే, బాయ్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.